నేర్పించాలి. ఎలా నేర్పించాలి? ఆరో వచనం, నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలను నీ హృదయములో ఉండ. ఎవరి హృదయంలో ఉండాలి? ఏ తల్లిదండ్రులైతే ఉన్నారో వారికి ఫస్ట్ మీ హృదయములో ఉండాలి. దేవుణ్ణి ప్రేమించడము ముందు దేవుణ్ణి ప్రేమించడము, దేవుణ్ణి ఆరాధించడము, దేవునికి మహిమ చెల్లించడం ముందు కన్న తల్లిదండ్రులకి ఉండాలి. దేవుణ్ణి ప్రేమించడమే తల్లిదండ్రులకి తెలియదు అనుకోండి, నడుచుకోవడమే తెలియదు అనుకోండి, మరి బిడ్డలు ఎలా నడిపిస్తారో మనకే తెలియకపోతే, దేవుణ్ణి ఎలా ప్రేమించాలో దే మనకే తెలియకపోతే మరి పిల్లలకి ఎలా మనం నేర్పిస్తాం? అందుకే అబ్రహాము గారు దేవుణ్ణి ఎంతో ప్రేమించారు. ఆయన ఎవరండి? విశ్వాసులకి తండ్రి అబ్రహాం. అబ్రహాము గారు దేవుణ్ణి అంతగా ప్రేమించాడు కాబట్టి ఇస్సా